2019 నుంచి రాష్ట్రంలో అమలు చేస్తున్న రైతు భరోసా యోజనకు సంబంధించి మేలో 7,500 రూపాయలు, అక్టోబర్లో 4,000 రూపాయలు మరియు జనవరిలో 2,000 రూపాయలు చొప్పున మూడు విడతలుగా 13,500. ఇందులో ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద 6,000 రూపాయలు, మిగిలిన 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందించింది. రైతులకు మూలధన సాయం అందించడంతో పాటు మెరుగైన నీటిపారుదల వ్యవస్థ, నాణ్యమైన విద్యుత్ అందించేందుకు సంబంధిత శాఖల అధికారులతో ఇటీవల చంద్రబాబు సమీక్షించారు. అధికారులకు తెలియజేశారు. రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. ఇప్పుడు పెట్టుబడి సాయం త్వరగా అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. త్వరలో ప్రక్రియల సిద్ధం చేసి అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసి డబ్బులు చెల్లించనున్నట్లు తెలిసింది. అయితే ఎంపిక ప్రక్రియలో జాప్యం జరుగుతుందనే సందేహం నెలకొంది. దీనికి ఎంత సమయం పడుతుందనేది పెద్ద ప్రశ్న. టెక్నాలజీని చక్కగా ఉపయోగించుకోవడంలో చంద్రబాబు ముందున్నారు. కాబట్టి పోర్టల్ త్వరలో వస్తుంది. కానీ సరైన ప్రక్రియ పోర్టల్ ద్వారా రైతుల దరఖాస్తు ప్రక్రియ వేగంగా జరగాలి. రైతులు తమ వద్ద ఉన్న భూ రికార్డులు, ఆధార్ కార్డు, భూ పాసు పుస్తకం, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నెంబర్, బ్యాంకు ఖాతా నెంబర్లను సిద్ధంగా ఉంచుకోవాలి.